నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని శ్రీ అభయాంజనేయ స్వామివారి దేవాలయంలో మంగళవారం లక్ష తమలపాకులతో అర్చన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు బాల నరసింహ శర్మ, ఆలయ ధర్మకర్త భూమరాజు వెంకట సుబ్బారావు, లక్ష్మీదేవి వారి కుటుంబ సభ్యులు మధు ఆధ్వర్యంలో మూల విరాట్ విగ్రహానికి ఉదయం పంచామృత స్నానాలతో అభిషేకం, అష్టోత్తర పూజలను నిర్వహించారు. అనంతరం నూట ఎనిమిది మంది దంపతులచే విశేషంగా లక్ష తమలపాకులను స్వామివారికి సమర్పిస్తూ పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధాన అర్చకులు బాల నరసింహ శర్మ తేజ న్యూస్ తో మాట్లాడుతూ, శ్రీ రామదూత అయిన ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం వల్ల అన్ని గ్రహదోషాలు తొలగిపోయి సంపదలు ఆయురారోగ్యాలు కలుగుతాయని ప్రధాన అర్చకులు బాల నరసింహ శర్మ వివరించారు. భక్తులకు ఆలయ నిర్వాహకులు విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అర్చకులు భరద్వాజ శర్మ, పూజా కైంకర్యంలో సహాయకులుగా శ్రీధర్, పరమేశ్వర్ రెడ్డి, గురుప్రసాద్, సుబ్బారావు, సాంబా తదితరులు పాల్గొన్నారు.
ఏటా కూడా మాఘమాసంలో ఈ కార్యక్రమం మేము జరుపుతూ ఉన్నాము. లక్ష తమలపాకుల అర్చన ఈ సంవత్సరం కొంచెం వీలు కాక ఫాల్గుణ మాసంలో జరపాల్సి వచ్చింది. ఈ లక్ష తమలపాకుల అర్చన అంతా కూడా ప్రతి ఏడాది అంటే గత రెండు సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నాము మేము. దాదాపుగా నూట ఎనిమిది మంది దంపతులు వచ్చి ఈ కార్యక్రమం అంతా కూడా కూర్చొని వారి వారి స్థానాలలో ఆంజనేయ స్వామి చిత్రపటం ఇస్తాము. ఆ చిత్రపటం దగ్గర కూర్చొని లక్ష తమలపాకులతో స్వామివారికి అర్చన చేస్తూ ఉంటారు. ఇదంతా కూడా అర్చన పూర్తయిన తర్వాత వారి దగ్గర కూర్చున్నటువంటి ఈ దంపతుల దగ్గర కూర్చొని మన దండాలు ఇచ్చింటారు చిత్రపటాలు. వాళ్ళ దగ్గర పూజ చేసిన తమలపాకులన్నీ కూడా సేకరించి మూల విరాట్ అయినటువంటి అభయాంజనేయ స్వామికి మేము సమర్పిస్తాము తమలపాకులన్నీ కూడా. ఇది ప్రతి ఏటా జరుగుతూ ఉంటుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారము. నా పేరు నారాయణరావు, మధు కూడా అంటారు నన్ను. నేను గ్రామ రెవెన్యూ అధికారిగా పనిచేస్తున్నాను. ప్రతి ఆళ్లగడ్డలో మన ఆంజనేయ స్వామి దేవాలయంలో ఇటువంటి కార్యక్రమాలు జరగడం అనేది చాలా సంతోషకరమైనది. ముఖ్యంగా మనకు ప్రతి సంవత్సరం కూడా హనుమత్ జయంతి, శ్రీరామనవమి ఇటువంటి కార్యక్రమాలు బాగా చేయడం జరుగుతుంది. కానీ ఈ మధ్య కాలంలో ఈ లక్ష తమలపాకుల అర్చన చేయడం అనేది చాలా గొప్ప సంతోషం, సంతోషకరమైన విషయము. ఇటువంటి కార్యక్రమాలు బాగా జరగాలని ఆశిస్తూ దీనికి సంపూర్ణ సహాయ సహకారాలను కూడా భక్తుల నుంచి సేకరించి వారి స్వామి వారికి సన్నిధిలో మనందరం చేసుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఇంకా బాగా జరగాలని ఆశిస్తూ నేను మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
దేవస్థానం నుండి ఇది ద్వితీయసారి లక్ష చేస్తున్నాము. ఈ శుభకార్యము నిర్విఘ్నంగా జరిగినందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రజలు ఇలాగే సహకరించవలసిందిగా కోరుతున్నాము.
ఈ యొక్క ఈ ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రధాన అర్చకులైనటువంటి తొరటమధ్య లక్ష్మీ నరసింహ
హలో,
బాల నరసింహ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా రెండు సంవత్సరం నుంచి నిర్వహిస్తున్నారు.
ఇక్కడ ఉన్నానమ్మా, గుడి గడస్తంభం కాడికి రా.
భక్తుల యొక్క ఆదర అభిమానాలతో ఎంతో మంది యొక్క దీని వెనుక ఎంతో మంది యొక్క శ్రమ ఉంది. అందరి యొక్క ఆదరణతో ఆయన యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసినాడు. ఎందుకంటే భక్తులు ఏదో అంతో ఇంతో ఇచ్చి సమర్పించడం కాదు, ఆ ఇచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకుని సద్వినియోగం పరిచి అందరికీ అందునట్లుగా అందరికీ ఆమోదయోగ్యంగా నిర్వహించి ఈ యొక్క కార్యక్రమాన్ని ఆయన నిర్విఘ్నంగా జయప్రదంగా అందరి యొక్క సహాయ సహకారాలతో ముందుకు తీసుకుపోతున్నాడు. అందరి కూడా ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులను లభించాలని కోరుకుంటూ, అందరికి ఆయురారోగ్య ఐశ్వర్యాలను కలిగించాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తున్నాను. జై శ్రీరామ్.